నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల గ్రామ సర్పంచ్ పైన దేవరుప్పుల మండల పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు నమోదైంది. ఆ కేసు ఏంటంటే, మొన్న శుక్రవారం రోజున దేవరుప్పుల ప్రథమ పౌరుడు అయినటువంటి గ్రామ సర్పంచి పెద్ది కృష్ణమూర్తి గౌడ్ దేవరుప్పుల గ్రామంలో ఉన్నటువంటి దాదా సాహెబ్ వాగు, బిక్కేరు వాగు అంటారు అది, ఆ వాగునందు ఇసుక రవాణా యథేచ్ఛగా జరుగుతున్నది. గతంలో నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్ననాటి నుంచి కూడా పెద్ది కృష్ణమూర్తి గౌడ్ దాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఇసుక తీసుకుపోవడం వల్ల ఆ వాగు పైన మనకు వ్యవసాయం చేసుకునేటువంటి వ్యవసాయదారులకు ఒకటే ఈ దేవరుప్పుల గ్రామానికి సంబంధించే కాకుండా దేవరుప్పుల దిగువన ఎగువన ఉన్నటువంటి రైతులకు నష్టం వాటిల్లే వాతావరణం ఉంటున్నది. వాటి వలన మనకు భూగర్భ జలాలు దెబ్బతినే పరిస్థితి నెలకొని ఉన్నది. కాబట్టి ఇక్కడి నుంచి ఇసుక తరలించాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని ఉపసంహరించుకోండి, మా యొక్క రైతు గ్రౌండ్ వాటర్ని కాపాడండి, మా యొక్క సహజ వనరులు వనరులను కాపాడండి అని చెప్పి పెద్ది కృష్ణమూర్తి గౌడు గతంలో నుంచి ఆనాడు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునిగా ఉన్న ఆ రోజు నుంచి ఈరోజు దేవరుప్పుల గ్రామ సర్పంచ్గా ఎన్నికైన తదుపరి ఆయనకున్న అధికారంతో అక్కడున్నటువంటి ఇసుకను తరలించే ప్రయత్నం దేవరుప్పుల తహసీల్దారు కార్యాలయం నుంచి జరుగుతున్నది. కాబట్టి వాళ్ళు ఆ ఆ ఎవిడెన్స్ చూపెట్టినారు. కాబట్టి ఈ రకంగా మీరు నా యొక్క గ్రామంలో ఇసుక తరలించకపోవడం సమంజసం కాదంటూ అక్కడ వారికి ఎంఆర్ఓ తహసీల్దార్ కార్య కార్యాలయానికి తన వార్డు సభ్యులతోటి, తన అనుచర వర్గంతో, గ్రామస్తులతోటి అక్కడికి వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. ఒక్కసారి వార్త చదువుతా, కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి వార్త చదువుతాను, తదుపరి విచారణ దానికి మన రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. దేవరుప్పుల సర్పంచ్పై కేసు నమోదు. దేవరుప్పుల జనవరి మూడు ఆంధ్రజ్యోతి కథనం ప్రకారము దేవరుప్పుల సర్పంచ్ పెద్ది కృష్ణమూర్తి పై శనివారం కేసు నమోదు చేశారు. ఎస్ఐ సృజన్ కుమార్ కథనం ప్రకారం తహసీల్దారు అనుమతితో నర్సా నర్సింగాపురం గ్రామానికి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి దేవరుప్పులలోని దాదాసాహెబ్ కాలనీ వాగు నుంచి ఇసుక తరలిస్తున్నారు. శుక్రవారం సర్పంచ్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ గ్రామస్తులతో కలిసి ట్రాక్టర్లను అడ్డుకొని వాగు నుంచి ఇసుక తరలించడాన్ని నిరసిస్తూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. అధికారుల విధులకు ఆటంకం కలిగించ కలిగించడంతో పాటు తహసీల్దారు అస్మాన్ అహ్మద్ను అసభ్య పదజాలంతో దూషించడా దూషించాడని ఆరోపిస్తూ ఆర్ఐ రాజు ఫిర్యాదు మేరకు సర్పంచ్ పై కేసు నమోదు చేశారు. ఒక్కసారి పెద్ది కృష్ణమూర్తి గౌడు తహసీల్దార్ కా కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టినటువంటి వీడియో కూడా ఉన్నది. దాన్ని ఒకసారి చూసే ప్రయత్నం. అసభ్యకరంగా మాట్లాడిండన్నట్టు కేసు నమోదు చేసారు. మరి దాన్ని కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ రకంగా మాట్లాడిండు, మరి తహసీల్దార్ పైన ఏమైనా అసభ్యంగా మాట్లాడినంటే ఏం మాటలు మాట్లాడిండో మనం కూడా ఒకసారి చూసుకునే.
దయచేసి మీరు దేవరుప్పుల గ్రామం ఇసుక పర్మిషన్ ఇవ్వకూడదని మేము వేడుకుంటున్నాం. అయినా మీరు పర్మిషన్ ఇచ్చారు. ఇందిరమ్మ పేరు చెప్పి ఇట్లా ఎంతగాని ఎన్ని వందల కోట్ల దోపిడీ చేస్తారనేది ప్రజలకు కానీ మీరు వాగులోకి వస్తే తెలుస్తుంది. అక్కడ రెండు వందల మంది మొత్తానికి మొత్తం పర్మిషన్ ఇచ్చాడు. ఎంఆర్ఓకు మాకు ఎస్ఐ గారికి సంబంధం ఉంది, నువ్వేం చేసుకుంటావో చేసుకోకు అని అంటారు. అంటే ఎస్ఐ గారు బాధ్యులా, ఎంఆర్ఓ గారు బాధ్యులా? దేనికి ఈ వాగును అమ్మడం కోసమే అధికారంగా మీరు అధికారులు అయి వచ్చిరా? మేము పర్మిషన్ వద్దు సార్ అని చెప్పి మొర మొర మొత్తుకుంటున్నాము. వేల సార్లు ఇది వరకు దరఖాస్తు పెట్టుకున్నాము. అయినా కానీ మీరు పర్మిషన్ ఇస్తాం మేమనంటే అసలు ఇందిరమ్మ ఇల్లు ఈ నియోజకవర్గంలో ఎన్ని పంచారు, ఎన్ని వందల ట్రిప్పులు పోతున్నాయో లెక్క చేసుకోరు. అక్కడ ఇచ్చినవి వందలలో ఉన్నాయి, ట్రాక్టర్లు వేలల్లో పోతున్నాయి. ఎక్కడి నుంచే పోతున్నాయి అంటే మీ కన్సల్ట్ ఉండే నడుస్తుందా, లేకపోతే ఈ అధికారంలో మీకేమైనా ఒత్తిడి తెస్తురా? ప్రజలకు మీరు బాగోడుకు వస్తే తెలుస్తుంది. ఇక్కడ మీరు దరఖాస్తులు ఎన్ని పెట్టాం, మీరు పర్మిషన్ ఇవ్వద్దు సార్ అని నేను నిన్న మొర మొర పెట్టుకున్నా, మీకు ఫోన్ చేసి వేడుకున్నా. అయినా కానీ మీరు ఇవాళ పర్మిషన్ ఇస్తే ఆ పర్మిషన్ అక్కడ మాకు పర్మిషన్ వచ్చింది కొత్త. అంటే గ్రామ సర్పంచ్గా గ్రామానికి సంబంధించిన తీర్మానం లేకుండా ఎంఆర్ఓకు ఎక్కడి రైట్స్ ఉన్నాయి? ఒకవేళ ఎవరు ఎక్కడి నుంచి వెళ్ళి మీకు ఒత్తిడి తెస్తారో నిర్ధారణ చేసినాకనే మేమైతే ఇక్కడి నుంచి కథలు దాచుకున్నాం. మీ ఎంఆర్ఓ ఆఫీస్ కు తాళం వేస్తాం, అవసరం అనుకుంటే ఎస్ఐ గారు జైల్లో పెట్టినా జైలుకైనా పోతాం తప్ప మీరు ఇసుక పర్మిషన్ మాత్రం ఇచ్చే ముచ్చటే లేదు. మీకు ఇట్లాంటి దరఖాస్తులు వేరే దరఖాస్తులు పెట్టినాం. దయచేసి మీరు ఇచ్చిన పర్మిషన్ ఇప్పుడు రద్దు చేయండి. అయ్యి వీడికి రమ్మని చెప్పుర్రి. ఆ పర్మిషన్ రద్దు అయిందని చెప్తేనే మేము ఇక్కడ ఖాళీ చేస్తాం తప్ప ఏదో కలెక్టర్ చెప్తారు, ఎమ్మెల్యే గారు చెప్తారు, ఎస్ఐ గారు బలం ఉంది, ఎంఆర్ఓ గారు పర్మిషన్ ఇచ్చారంటే గ్రామంలో ఉన్న ప్రజలు ఎక్కడ పోతారు, గ్రామంలో ఉన్న రైతులు ఎక్కడ పోతారు? అక్కడున్న రైతు వాతావరణానికి సంబంధించిన భూగర్భ
దీంట్లో మరి అసభ్యకరంగా ఉన్నటువంటి వార్త ఏమన్నదో నాకైతే కనబడతలేదు.
మేము ఇసుకను ఎంత ఊరిపోయినామంటే లక్షల కోట్ల నుంచి లక్షల
అక్కడ ఫిర్యాదు చేసినటువంటి తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది చేసారు కదా ఆ ఫిర్యాదు అనేది, దీంట్లోనైతే మనకు ఎటువంటి అసభ్యకరమైన మాటలు కానీ ఎలాంటి అవాంఛనీయ మాటలు కానీ ఏ రకంగానూ ఏ కోశాన కూడా కనపడతలేదు. వీళ్ళు సరే అధికారులు పైన ఒత్తిడిలు చేయడం వల్ల సహజంగా వాళ్ళకు కొన్ని ప్రభుత్వ పరంగా ఒత్తిడిలు ఉంటాయి, దాన్ని అందరూ కూడా అర్థం చేసుకుంటారు. కానీ ప్రజా సంక్షేమం కోసము, ప్రజల కోసము ఈ జరుగుతున్నటువంటి అన్యాయాలను అడ్డుకుంటే బీసీ బహుజనులను ఈ రకంగా
మేము ఇసుకని ఎంత ఊరిపోయినామంటే వందల కోట్ల నుంచి లక్షల కోట్ల కూడా తీసుకెళ్ళి.
అణచివేత కార్యక్రమం అనేది కరెక్టు కాదు అనేది మన అభిప్రాయం కూడా, ప్రజల అభిప్రాయం కూడా. ఇప్పుడు పెద్ది కృష్ణమూర్తి గౌడు గ్రామ సర్పంచి పర్మిషన్ లేకుండా గ్రామానికి సంబంధించినటువంటి ఈ సర్పంచ్ సంబంధించింది ఏది కూడా అనుమతి లేకుండా ఎంఆర్ఓ పర్మిషను ఎట్లిచ్చారు? ఎందుకంటే దేవరుప్పుల గ్రామం నుంచి ఇసుక తరలించకపోతున్నారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి అధికారులు సర్పంచ్ తోటి అక్కడ ఉన్నటువంటి వార్డు సభ్యులతోటి తీర్మానం చేసి దాన్ని ఒకవేళ ఇందిరమ్మ ఇళ్లకు అవసరం పడే తీరు అయ్యేది ఉంటే తరలించకపోయేటువంటి అవసరం మీకుంటే అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ తోటి వార్డు సభ్యులతోటి తీర్మానం చేసి దాన్ని ఏదన్నా తీసుకుపోయే ప్రయత్నం చేస్తే ఓకే. ఒకవేళ ఎన్ని ఇండ్లు కడుతున్నారు ఇందిరమ్మ ఇండ్లు, ఇసుక ట్రాక్టర్లు ఎన్ని పోతున్నాయి, దాని లెక్క అనేది మాకు కావాలి. ఈ రోజు అనేది కాదు, ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానించి ఈ రోజు దాకా ఇసుక అనేది యథేచ్ఛగా దాదాసాహెబ్ కాలనీలో జరుగుతున్నది. దాన్ని అడ్డుకోవడం కోసమే ఈరోజు నేను ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు దాన్ని అడ్డుకోవడం జరుగుతున్నది అని చెప్పి మాట్లాడడం జరిగింది. దీన్ని ఏదో కేసులు పెట్టి అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ని ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమం చేస్తే పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేకు పెద్ది కృష్ణమూర్తి గౌడ్కు ఏ ఏ దేంట్లో గొడవ వచ్చిందో దీ ఈ కేసును చూస్తే అర్థమవుతుంది. పాలకుర్తిలో అక్కడ ఉన్నటువంటి మన గుట్ట కావచ్చు, ఏదంటే పక్కకు ఆనకొండ గుట్ట ఉంటుంది, ఆ గుట్ట కావచ్చు, దేవరుప్పుల పక్కకు మన మున్పాడు గుట్ట ఉంటుంది, అక్కడ సహజ వనరుల సంపద అనేది అక్కడ నెలకొని ఉన్నది. దాన్ని తరలించుకపోయేటువంటి ప్రయత్నం అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చేస్తుంది అనేది ఆ దేవరుప్పుల ప్రజలు కావచ్చు, మున్పాడు ప్రజలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కడవెండి ప్రజలు కావచ్చు స్పష్టంగా చెప్తున్నటువంటి వార్తలు, మాటలు, ఆ మాటల ప్రకారం మనం మాట్లాడడం జరుగుతున్నది. ఈ విషయాన్ని చూస్తే కంపల్సరీ ఎమ్మెల్యే కంకణం కట్టుకున్నది.
ఇసుకని తీసుకు తరలించే ప్రయత్నం చేస్తున్నది. అక్కడ ఉన్నటువంటి సహజ వనరులను అన్నీ కూడా తరలించే ప్రయత్నం చేస్తున్నది. అడ్డొచ్చిన వాళ్ళను ఈ రకంగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఎమ్మెల్యే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వారి అత్తగారైనటువంటి ఝాన్సీ రెడ్డి గారు ఈ కార్యకలాపాలు చేస్తున్నారనే మాటలు స్పష్టంగా వినపడుతున్నది. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల ప్రకారము దాన్ని స్పష్టీకరణలో మనం చూడడం జరుగుతున్నది. అధికారులు వాళ్ళు ఒత్తిళ్ల మేరకు దేవరుప్పులలో వరంగల్ జి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి ఎటువంటి ఆర్డర్స్ ఇవ్వడు, కానీ ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి నుంచి ఒత్తిడులు వచ్చేటువంటి పరిస్థితి దేవరుప్పులలో నెలకొన్నది అని చెప్పి అక్కడ ప్రజలు మాట్లాడుకున్నటువంటి విషయాలను మనం వెల్లడించడం జరుగుతున్నది. ఇలాంటి అణచివేత ధోరణి బహుజనుడి పైన చేయడము సరికాదు. ఝాన్సీ రెడ్డి కూడా తన తీరు మార్చుకోవాలి. లేదంటే ఇప్పటికే సర్పంచ్ ఎలక్షన్లలో మేజర్ గ్రామ పంచాయతీలు ఓడిపోయినటువంటి పరిస్థితి ఏ రకంగా ఉన్నదో కూడా ఒక్కసారి పరిగణలోకి తీసుకోవాలి. మరి రేవంత్ రెడ్డి ఎక్కడ పోయినాడో, నేను తెలంగాణ కోసము నా ప్రాణాలనైనా ఇస్తా కానీ తెలంగాణకు అన్యాయం జరిగితే ఊరుకోనని చెప్పి నిన్న అసెంబ్లీలో రాత్రి జర కొంచెం ఆవేశంగా మాట్లాడినటువంటి తీరు తెలంగాణ ప్రజానీకం దేశవ్యాప్తంగా చూడడం జరిగింది. కానీ మరి ఈడ పాలకుర్తి నియోజకవర్గంలో తెలంగాణ ప్రజలకు దేవరుప్పుల గ్రామానికి సంబంధించినటువంటి కడవెండి గ్రామానికి సంబంధించినటువంటి మున్పాడు గ్రామానికి సంబంధించినటువంటి వారు తెలంగాణ ప్రజలు కాదా? అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల సీఎం దృష్టికి వెళ్ళడం లేదా? తెలంగాణకు అన్యాయం జరిగితే నా ప్రాణాలనైనా లెక్క చేయకుండా నేను ముందుకు పోతా అని చెప్పేటువంటి రేవంత్ రెడ్డి పాలకుర్తిలో జరుగుతున్నటువంటి ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డి అరాచకాలకు ఒక్కసారి మీ దృష్టిలో పెట్టుకొని అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆపండి అని చెప్పి దేవరుప్పుల ప్రజలు మాట్లాడిన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి కేసులు ఎన్ని పెట్టినా కానీ, అణిచివేత ధోరణి ఎంత చేసినా కానీ ఆగేటువంటి పరిస్థితి అక్కడ లేదు. దీన్ని ఒకసారి పరిగణనలోకి తీసుకోండి. ఓకే ప్రజలారా, thank you, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి R News H D live Telugu channel. నేను మీ digital media journalist Praveen Kola Praveen Goud. Thank you.